ఆ ఆలయం ఒక అద్భుతం, అంతులేని రహస్యాలు దాగిన పుణ్యక్షేత్రం, శివకేశవులు ఒకే దగ్గర కలువు తీరిన దివ్యధామం, మహమాన్విత శక్తులను ప్రత్యక్షంగా చూపిస్తున్న కలియుగ దైవం, లక్ష్మీ సమేతుడై కొలువు తీరిన దివ్యమంగళ రూపం, తన మహిమను కల్లారా చూపిస్తూ భక్తులను కటాక్షిస్తున్న కొంగు బంగారం. ఆ ఆలయం గురించి వింటుంటే ఒక్కసారైనా చూడాలని ఉంది కదూ. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది, అక్కడ కనిపిస్తున్న అద్భుత మహిమ ఏంటి తెలుసుకుందాం. మన దేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో చరిత్ర ఉంటుంది. వందల ఏళ్ల నాటి ఆలయాలు, అక్కడ కొలువు తీరిన దేవతామూర్తులు, ఆ ఆలయాల్లో కనిపిస్తున్న వింతలు ఇప్పటికీ మిస్టరీగానే ఉంటాయి. పూరి జగన్నాథ ఆలయంలోని రహస్య గది, కేరళలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయంలోని నేలమాలిగలు, ఇలాంటివి ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలే. తెలుసుకోవాలని ఎంత ప్రయత్నించినా ఏదో ఒక ప్రశ్న మిగిలిపోతూనే ఉంటుంది. అలాంటి అద్భుత ఆలయాల్లో ఒకటి గబ్బూరులోని శ్రీ లక్ష్మీ Venkateswara Swamy క్షేత్రం. ఇక్కడ వెంకటేశ్వరుడికి చేసే అభిషేకం ఒక వింతైన అద్భుతం. సలసల మరిగే నీళ్లను క్షణాల్లో చల్లగా చేస్తున్నాడు ఆ కలియుగ దైవం. స్వామివారి విగ్రహంపై పోసిన వేడివేడి నీళ్లు పాదాలను తాకేసరికి చల్లగా అయిపోతాయి. విగ్రహం పైభాగం మాత్రం వేడిగానే ఉంటుంది. మరో వింత ఏంటంటే అదే వేడి నీళ్లను స్వామివారి పాదాలపై పోస్తే అవి వేడిగానే ఉంటాయి. ఇదే గబ్బూరి Venkateswara Swamy విగ్రహ మహిమ. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా దేవదుర్గ మండలం గబ్బూరులో ఉంది ఈ ఆలయం. ఇది 12వ శతాబ్దానికి చెందిన దేవాలయంగా స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయంలో శివకేశవులు కొలువు తీరి ఉంటారు. ఇలా ఉండడం చాలా అరుదు. అలాంటి అరుదైన ఆలయాలలో Gabbur శ్రీ లక్ష్మీ Venkateswara Swamy ఆలయం ఒకటి. ఇక్కడ రెండు గర్భాలయాల్లో శివుడు, వెంకటేశ్వరుడు కొలువై ఉంటారు. ఆ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగంపై ప్రత్యేకమైన గీతలు కనిపిస్తాయి. అరుదైన శివలింగాల్లో ఒకటైన ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించి పూజిస్తే కోటి రెట్ల పూజాఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివార్లకు రోజు చేసే పూజలు ఒక ఎత్తైతే ఆదివారం రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి చేసే అభిషేకమే మహాద్భుతం. పొగలు కక్కే వేడివేడి నీటితో వెంకటేశ్వర స్వామిని అభిషేకిస్తారు. మూల విరాట్ శిరస్సుపై నుంచి వేడి నీళ్లు పోస్తే క్షణాల్లో పాదాల చెంతకు చేరేసరికి ఆ వేడి నీళ్లు చల్లగా అయిపోతాయి. మూల విరాట్ శిరస్సు భాగం మాత్రం వేడిగానే ఉంటుంది. అదే వేడి నీటిని పాదాలపై అభిషేకిస్తే ఈ నీరు వేడిగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఇక్కడ వెంకటేశ్వర స్వామికి జరిగే ఈ అద్భుతమైన అభిషేకాన్ని చూసేందుకు పక్క రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు తరలి వస్తుంటారు.
Gabbur Venkateswara Swamy ఆలయ విశిష్టత, చరిత్ర. వాస్తవానికి అభిషేక ప్రియుడు శివుడు, Venkateswara Swamy అలంకార ప్రియుడు. కానీ Gabbur శ్రీ లక్ష్మీ Venkateswara Swamy ఆలయంలో వెంకటేశ్వరుడికి జరిగే అభిషేకమే అద్భుత ఘట్టం. హరిహరులు ఒకే చోట కొలువుదీరి అభిషేకాలు అలంకారాలతో తులతూగుతూ భక్తులను కటాక్షిస్తుండడం ఈ ఆలయంలోని మరో విశిష్టత. ఆలయ చరిత్ర విషయానికొస్తే ఈ ఆలయం నిర్మాణం ఎప్పటి నుంచి ఉందో ఆధారాలు లేవు. అయితే 12వ శతాబ్దంలో సేవన వంశానికి చెందిన సింహుడు అనే రాజు ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లు స్థల పురాణంలో ఉంది. శివాలయం నిర్మించి లింగాన్ని ప్రతిష్ఠించేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడట. అయితే శివకేశవులు కలలో కనిపించారట. శ్రీహరి ఈ ఆలయంలో తనకు చోటు కల్పించమని శివుడిని అడిగాడట. దీంతో తన కోసం ఏర్పాటు చేసిన పీఠాన్ని శ్రీహరికి ఇచ్చాడు శివుడు. కలలో కనిపించిన ఈ సంఘటనను అగస్త్యముని తెలుసుకుని ధ్యానశక్తి ద్వారా దేవతల సమక్షంలో శ్రీ లక్ష్మీ Venkateswara Swamy ని బ్రహ్మసూత్ర శివలింగం రూపంలో పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించడం జరిగిందని స్థల పురాణం చెప్తోంది. ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా చూసి తరించాల్సిందే కదూ. ఈ ఆలయంలో పరమేశ్వరుడు, Venkateswara Swamy మాత్రమే కాదు, ఆంజనేయుడు, గరుడ లక్ష్మీనారాయణుడు కూడా దర్శనమిస్తారు.